ఎయిరిండియా విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. చెన్నై విమానాశ్రయంలో బుధవారం ఉదయం సింగపూర్ నుంచి నూట ఎనభై మంది ప్రయాణికులతో వస్తున్న ఎయిరిండియా ఎక్స్ప్రెస్ విమానం ల్యాండింగ్ సమయంలో సమస్యలు తలెత్తడంతో ఒక్కసారిగా ఉత్కంఠ నెలకొంది. అయితే పైలట్ల సమయస్ఫూర్తితో విమానం సురక్షితంగా ల్యాండ్ అవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సింగపూర్ నుంచి బయలుదేరిన ఎయిర్ బస్ విమానం బుధవారం ఉదయం పది గంటల పదిహేను నిమిషాలకు చెన్నై విమానాశ్రయంలో ల్యాండ్ కావాల్సి ఉంది. అయితే ల్యాండింగ్కు సిద్ధమవుతున్న సమయంలో విమానం వేగంగా కిందికి దిగడం, అదే సమయంలో ప్రతికూల గాలులు బలంగా వీయటంతో పరిస్థితి అదుపు తప్పుతున్నట్లు పైలట్లు గుర్తించారు. రన్వేకు కేవలం రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్నప్పుడు ప్రమాదాన్ని పసిగట్టిన పైలట్లు వెంటనే ల్యాండింగ్ను రద్దు చేసుకుని గో అరౌండ్ ప్రక్రియను చేపట్టారు. దీంతో విమానం తిరిగి గాల్లోకి లేచి విమానాశ్రయం చుట్టూ చక్కర్లు కొట్టింది. సుమారు ముప్పై నిమిషాల తర్వాత రెండో ప్రయత్నంలో విమానం సురక్షితంగా ల్యాండ్ అయింది. ఈ ఘటనతో ప్రయాణికులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. విమానం ల్యాండింగ్ను రద్దు చేసుకున్న విషయాన్ని ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అధికారులు ధృవీకరించారు. రన్వేలోని సెయింట్ థామస్ మౌంట్ వైపు ల్యాండింగ్ సమయంలో విమానం అస్థిరంగా ఉందని తెలిపారు. సురక్షితమైన ల్యాండింగ్ కోసం విమానం కిందకి దిగే వేగం నియంత్రణలో ఉండాలి. సరైన వేగంతో పాటు రన్వేకు అనుగుణంగా ఉండాలి. ఈ సందర్భంలో విమానం చాలా వేగంగా కిందకి దిగింది. అదే సమయంలో గాలుల వేగంలో ఆకస్మిక మార్పు వచ్చింది అని ఓ అధికారి తెలిపారు. ఈ ఘటన చెన్నై విమానాశ్రయంలో ఇటీవలి ల్యాండింగ్ సంబంధిత సమస్యలపై మరోసారి ఆందోళనను రేకెత్తించింది. గత ఏడాది అక్టోబర్లో జైపూర్ నుంచి వచ్చిన ఇండిగో విమానం కూడా ఇలాంటి కారణాలతోనే టచ్ అండ్ గో చేయాల్సి వచ్చింది.